Three T V news కి స్వాగతం. నెల ఏడు ఎనిమిది వరంగల్లో జరిగే పదవ తెలంగాణ రాష్ట్ర స్థాయి అంతర్ జిల్లాల పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై సంవత్సరాలలోపు బాలబాలికల అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలో పాల్గొనే మహబూబ్ నగర్ జిల్లా జట్టు ఎంపికలు స్టేడియం మైదానంలో జిల్లా ఒలింపిక్ సంఘ అధ్యక్షులు శ్రీ ఎన్పి వెంకటేష్, ఒలింపిక్ సంఘ ఆర్గనైజింగ్ సెక్రటరీ పుట్టి సురేష్ చంద్ర, అథ్లెటిక్స్ సంఘ కార్యదర్శి శరత్చంద్ర, కోచ్లు ఆనంద్, సునీల్, సాదిక్ అలీ, అథ్లెటిక్స్ సంఘ సంయుక్త కార్యదర్శి కె రమేష్ బాబు, కార్యనిర్వాహక కార్యదర్శులు శ్రీ శ్రీనివాసులు, జి రాజు, పి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోటీలలో విజేతలుగా నిలిచి జిల్లాకు పతకాలతో పాటు మంచి పేరు తేవాలని కోరారు.
విషయం, ఈరోజు చిన్న చిన్న పిల్లలు పదిహేడేండ్ల నుంచి ఇరవై ఏళ్ళ లోపట అథ్లెటిక్స్ క్రీడల్లో పాల్గొనడానికి మీరు అందరూ వచ్చినందుకు వారికి వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ ఏజ్ ఎటువంటి ఏజ్ అంటే కరెక్ట్గా స్పోర్ట్స్లో డెవలప్ అయ్యే ఏజ్. ఈ కాన్సన్ట్రేషన్ తోటి మీరు మంచిగా అథ్లెటిక్స్ కానివ్వండి, వేరే క్రీడలు కానివ్వండి ఆడితే ఒక స్థాయికి పోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ మా సురేష్ చంద్ర గారు ఉన్నారు. ఇతడు మంచి కబడ్డీ ప్లేయర్, వాలీబాల్ ప్లేయర్, మంచి అథ్లెట్. అతడు నేషనల్స్ ఆడినాడు. అంటే మీ అంత ఏజ్ ఉన్నప్పటి నుంచి మేము కూడా ఈ గ్రౌండ్లోనే ఆడినాం. మేము అప్పుడు మంచిగా ఆడినాం కాబట్టి ఈరోజు సురేష్ గారు కానీ, నేను కానీ, శరత్ కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఆనంద్ కానీ ఫిట్గా ఎందుకొరకు ఉన్నామంటే మేము అప్పుడు బాగా గట్టిగా ఆడినాం. మేము మార్నింగ్ రెండు గంటలు, ఈవినింగ్ మూడు గంటలు వ్యాయామం చేసి, అదేవిధంగా రన్నింగ్, అథ్లెటిక్స్ ఆడి చాలా కష్టపడ్డాం కాబట్టి ఈరోజు మేము లావు కాలేదు. ఇప్పుడు నా ఏజ్ దాదాపుగా అరవై సంవత్సరాలు. అరవై సంవత్సరాల వాళ్ళని చూస్తే మంచిగా బొజ్జు వచ్చి లావుగా అయిపోయి ఈ విధంగా ఉన్నారు. కానీ ఇక్కడ ఉండే వాళ్ళము స్లిమ్గా ఉన్నాం. ఎందుకున్నాము? మళ్ళీ ఇప్పుడు నేను వ్యాయామం కూడా చేయడం లేదు, నో ఎక్సర్సైజ్ ఏం చేయను. ఎందుకంటే మేము ఫుట్బాల్ ఆడినాం కాబట్టి మాకు కాళ్ళ నొప్పులు వచ్చినాయి. కానీ నేనేమంటున్నా అంటే మీరు ఇప్పుడు మంచిగా ఆడితే మీ శరీరం కూడా వచ్చే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ వరకు కూడా దృఢంగా ఉంటుంది. కాబట్టి మీరు ఒక కాన్సన్ట్రేషన్ తోటి మేము లైఫ్లో ఒకటి అచీవ్ చేయాలి అనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా ఈ అథ్లెటిక్స్ క్రీడల్లో పాల్గొనాలి. మీకు మంచి తోటరాజు గారు తమ్ముడు శరత్ గారు కూడా మంచి సెక్రటరీగా ఉన్నారు ఈ అసోసియేషన్కి. అదేవిధంగా ఆనంద్ గారు ఉన్నారు. తర్వాత సాదిక్ గారు ఏమో నేషనల్ ప్లేయర్, ఈయన కూడా మంచిగా నేషనల్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అంటే బాగా ఆడిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ. వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని సునీల్ కానీ అందరు మీరు వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మీరు మంచిగా మన జిల్లాకు పేరు వచ్చే విధంగా మీరు పార్టిసిపేట్ చేయండి. ఖచ్చితంగా మన జిల్లాకు ఒకటి రెండు మెడల్స్ అంటే ఈవెంట్స్లో hundred meters, two hundred meters, four hundred meters, four into four hundred meters, one into hundred meters అవన్నీ ఉంటాయి కదా. ఆ ఒక్క మూడు నాలుగు ఈవెంట్స్లోనైనా మీరు పతకాలు తీసుకొస్తారని ఆశిస్తూ ఆల్ the best అందరికి.